అమరావతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞానికి మొట్టమొదటిసారి అటెండ్ అయ్యానండి. నేను ఆ ముందు సంవత్సరమే ధ్యానంలోకి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి వచ్చిన కొన్ని సంవత్సరాలకి ఫిజికల్ బాడీలో కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చినాయి. అంటే ఎక్కువసేపు ధ్యానం చేసి తగ్గించుకోవాలి అనేది నాకు తెలుసు. సరే ధ్యానం ఎక్కువ చేసుకుందాము అనేది నేను డిసైడ్ అయ్యాను. హేమలత మేడం దగ్గర నేను ధ్యానం నేర్చుకోవడం జరిగింది. మేడం ఏమో లేదు శ్రీలక్ష్మి గారు మీరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళిపోండి, పోయి అక్కడ twenty four by seven meditation చేసుకోవచ్చు అంటే ఫ్యామిలీకి ఫైనాన్షియల్ గా సపోర్ట్ అవసరం, నేను ఉద్యోగం చేసి తీరాలి.
ఓకే.
ఆ టైంలో ఒక సువర్ణ అవకాశం లాగా అమరావతి ధ్యాన మహాయజ్ఞం వచ్చిందండి. సెవెన్ అవర్స్ ఏకదాటిగా కూర్చుని చేసేదాన్ని.
హ్మ్.
పత్రి సార్ మార్నింగ్ మెడిటేషన్ చేయించినప్పుడు కాక మళ్ళీ నేను సెవెన్ అవర్స్ కూర్చునేదాన్ని. ఈ ధ్యాన మహాచక్రాల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిటేషన్ అనేది అమరావతి ధ్యాన మహాయజ్ఞంలోనే ఫస్ట్ టైం పెట్టారు. మా ఇంట్లో కూర్చుని ధ్యానం చేసిన దానికన్నా అమరావతి ధ్యాన మహాయజ్ఞానికి వెళ్ళి చేసినప్పుడు నేను ఎన్నో రెట్లు ఆ ఎనర్జీని పొందడము, ఫాస్ట్గా నన్ను నేను హీల్ చేసుకోవడము జరిగింది.
హ్మ్.
స్వీయ అనుభవం అండి.